హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ని అయితే షేర్ చేస్తాను. ఈరోజు నేను చేసినటువంటి ఈ రెసిపీస్కి అయితే ఒక స్పెషాలిటీ అనే ఉంది. సో అదేంటి అంటే, ఈరోజు నేను చేసినటువంటి ఈ రెండు రకాల రెసిపీస్లో కూడా ఉల్లి వెల్లుల్లి వాడకుండా అయితే చేశానండి. ఇంతకీ ఈరోజు అలా ఎందుకు ప్రిపేర్ చేశాను అని అయితే ఈ వీడియోలో రెసిపీస్ని క్లియర్గా షేర్ చేస్తూ ఎందుకు చేశానో అనే విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఉల్లి వెల్లుల్లి లేకుండా వండాలి రెసిపీస్ అని అంటే మాత్రం మనకి ముందుగా గుర్తుకు వచ్చేది పప్పు మాత్రమే కదా. సో దానికోసము నేను ఈరోజు అయితే పప్పు చేస్తున్నాను. సో పప్పులో ఆకుకూర అయితే మనం డైరెక్ట్గా వేసేయొచ్చు అని చెప్పేసి మెంతి కూర అయితే తీసుకున్నానండి. అంటే డైరెక్ట్గా వేసేయొచ్చు అంటున్నాను, ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేశాను అని అంటున్నాను, ఏంటా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే మేము టెంపుల్కి వెళ్ళాము. సో అందులోనూ ఈరోజు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు అయితే పోసామండి. సో చాలామంది అంటూ ఉంటారు కదా, పాలు పోసినప్పుడు కత్తితో కోసిన కూరలు తినకూడదు అండ్ అలాగే ఉల్లి వెల్లుల్లి అనేది వాడకూడదు అని. సో అందుకోసమని ఈరోజు అయితే నేను కత్తితో ఏమీ కట్ చేయకుండా, I mean cut చేసేటటువంటి కూరగాయలు ఏమీ పెట్టుకోకుండా ఈ విధంగా అయితే రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. మా సైడ్ అయితే ఇలానే అంటారండి, పుట్టలో పాలు పోసినప్పుడు కానీ లేదు అంటే జంట నాగేంద్ర స్వామికి పాలు పోస్తూ ఉంటాం కదా, సో అలా పోసిన రోజున కత్తితో కోసినటువంటి కూరలు అనేవి తినకూడదు అని అంటారు. అండ్ కొంతమంది ఏంటంటే మనం కోసినవి తినకూడదు, వండినవి తినొచ్చు అని అంటారు. అంటే మన ఇంట్లో వాళ్ళు కానీ బయట మనం ఎక్కడైనా తింటూ ఉంటాం కదా, సో అలాంటి ప్లేసెస్లో తినొచ్చు, మనం కొయ్యకూడదు అని అయితే అంటారు కొంతమంది. సో ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అంటూ ఉంటారు. యాక్చువల్గా ఏంటి అంటే ఈ విధంగా పుట్టలో పాలు పోసినప్పుడు ఓన్లీ సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి అనేవాళ్ళంట. సాత్విక ఆహారము అంటే ఉడికించకుండా తినేటటువంటి ఫుడ్ అండి. సో ఈ రోజుల్లో అలా ఎవరు తింటారు చెప్పండి? అందులోనూ ఉడికించకుండా తినాలి అంటే మనకి ఏమీ దొరకవు. సో ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే ఉంటాయి కదా. సో ఆ లిస్టులో అయితే ఓన్లీ డే మొత్తము మనం ఫ్రూట్స్తో ఉండలేం కాబట్టి తర్వాత అయితే ఈ విధంగా కత్తితో కోయకుండా వంట చేసుకుని తినచ్చు అన్నట్లుగా కొంతమంది అయితే పాటిస్తూ ఉంటారు. సో అలాగే మేము కూడా ఎప్పుడైనా కూడా ఈ విధంగా పాలు పోసి వస్తే ఆ రోజు మొత్తము కూడా కత్తితో నేనైతే కొయ్యనండి. అంటే ఒకవేళ అనుకోకుండా టెంపుల్స్లో అలా భోజనాలు జరుగుతూ ఉంటాయి కదా, సో అక్కడైతే తినొచ్చు అంటారు. అక్కడ తిన్నామనుకోండి, వాళ్ళైతే కట్ చేసే కదా కర్రీస్ అనేవి ప్రిపేర్ చేసేది. అంటే దాని అర్థం ఏంటి అంటే మనం కట్ చేయకూడదు, వేరే వాళ్ళు కట్ చేసి వండితే తినొచ్చు అన్నట్లు. సో ఏమోనండి, అదంతా నాకు క్లారిటీగా అయితే తెలీదు.
అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇలా కత్తితో కోసినవి తినకూడదు అని అంటూ ఉంటారు కదా, అదే మ్యాక్సిమం ఫాలో అవుతూ ఉంటాను. మీకు ఈ విషయం గురించి క్లారిటీగా తెలిస్తే నాతో అయితే కామెంట్స్లో షేర్ చేయండి, నేను కూడా క్లియర్గా తెలుసుకుంటాను. అండ్ అంతేకాకుండా మీ సైడు పుట్టలో పాలు పోస్తే ఎలాంటి ఇవి ఫాలో అవుతారో కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. సో మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారనమాట, కత్తితో కొయ్యకుండా వంటలు అనేవి చేసుకుని తింటూ ఉంటాము. సో దానిలో భాగంగానే ఈరోజు అయితే నేను పప్పుని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలాంటి అప్పుడు మనం పప్పు చేయాలి అంటే చాలామందికి గుర్తుకు వచ్చేది టొమాటోస్. ఎందుకంటే టొమాటోస్ని కూడా మనం కట్ చేయకుండా చేతితో మనం ఇలా స్మాష్ చేసి పప్పులో వేసి ఉడికించుకోవచ్చు. సో అలా కూడా మనం పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానితో పాటుగా ఇలా ఆకుకూరలతో కూడా మనం పప్పుని చేసుకోవచ్చు అండి. టేస్ట్ అనేది బాగుంటుంది. నేను మ్యాక్సిమం కూడా టొమాటో పప్పుని చేస్తూ ఉంటాను ఇలాంటి అప్పుడు. కాకపోతే ఏంటంటే ఆకుకూరలు హెల్త్కి మంచివి కదా అని చెప్పి ఈసారి అయితే మెంతికూర పప్పు అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మెంతికూర అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందండి. సో అందులోనూ వండి కూడా చాలా రోజులు అవుతుంది కదా అని మెంతికూర అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను చేసినటువంటి మెంతికూర అయితే ఒక పెద్ద సైజు కట్టండి. ఇదైతే నాకు 20 రూపీస్ తీసుకున్నారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. సో మెంతికూర నాకు తెలియకుండా, పెళ్ళైన కొత్తలో మెంతికూరని ఎలా వండేదాన్ని అంటే మనకి కింద వేర్లు ఉంటాయి కదా, సో ఓన్లీ వాటిని మాత్రమే రిమూవ్ చేసుకుని ఆ కాడలు కూడా కట్ చేసుకుని వండేసేదాన్నండి. నాకు తెలియలేదు. సో అంటే టేస్ట్ బాగుండేది, బట్ తర్వాత నేను ఎక్కడో చూశానన్నమాట, కాడలు వెయ్యరు, మెంతి కూరలో ఓన్లీ ఆకులు మాత్రమే వేసుకుని కుక్ చేసుకోవాలి అని. ఇంకా అప్పటి నుంచి కూడా నేను మెంతి కూర కాడలు అనేవి తీసేసి ఓన్లీ ఆకులతోనే రెసిపీస్ అనేవి చేస్తూ ఉంటాను. అంటే మెంతి కూర ఆలు కానివ్వండి, మెంతి కూర టొమాటో కానివ్వండి, ఈ విధంగా పప్పు కానీ, మెంతి కూరతో ఏ రెసిపీస్ చేసినా కూడా కాడలు అనేవి అస్సలు వెయ్యను నేను. ఓన్లీ ఆకులు మాత్రమే సపరేట్ చేసుకుని చక్కగా వాటితోనే రెసిపీస్ చేస్తూ ఉంటాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒకవేళ మీరు మెంతి కూరతో రెసిపీస్ చేస్తే నాలాగానే కాడలతో వండుతారా, లేదు అంటే కాడలు తీసేసి ఓన్లీ ఆకుతోనే రెసిపీస్ని చేస్తారా అనేది కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. నేను కాడలతో వేసినా కూడా టేస్ట్ అనేది బాగుండేదండి, బట్ దీనితో పోలిస్తే ఇదే బాగుంటుంది. అంటే వితౌట్ కాడలు, అంటే కాడలు వేయకుండా ఓన్లీ ఆకులతో మాత్రమే చేసినటువంటి రెసిపీసే టేస్టీగా ఉంటున్నాయన్నమాట. సో అందుకని ఇదే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడైతే నాకు మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా సైడ్ డిష్గా ఏదో ఒక ఫ్రై ఉంటే బాగుంటుంది అని అనిపించింది. సో ఫ్రై అంటే మనకు గుర్తుకొచ్చేది దొండకాయ, బెండకాయ ఇలాంటివే కదా. ఆలు మూడింటిని మనం సైడ్ డిష్గా ఫ్రై చేసుకోవాలి అంటే మాత్రం మనం కంపల్సరీగా కట్ చేసుకుని కుక్ చేసుకోవాల్సిందే.
చెప్పాను కదా ఈరోజు అయితే కట్ చేయకుండా కుక్ చేసుకోవాలి అని. సో అలా అనుకుంటూ వెతికితే నాకు ఫ్రిడ్జ్లో అయితే ఈ గోరు చిక్కుడుకాయలు కనిపించాయి. సో వీటిని అయితే తీసి ఒకే ఒక్క విజిల్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకున్నాను. అంటే హాఫ్ బాయిల్ టైప్ అనమాట. 50% వరకు మనం చిక్కుడుకాయల్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికినటువంటి ఈ గోరు చిక్కుడుకాయల్ని చక్కగా చూపిస్తున్నాను చూడండి. రెండు వైపులా కూడా ఈ విధంగా ఈనెలు అనేవి వస్తూ ఉంటాయి, అదే పీచులాగా వస్తుందన్నమాట. సో అలా వచ్చినటువంటి పీచుని రిమూవ్ చేసుకుని ఈ విధంగా అయితే చక్కగా ముక్కల్ని సపరేట్ చేసుకుంటూ ఉన్నాను. మనం ఈ గోరు చిక్కుడుకాయ కుక్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా చాకు అనేది వాడకుండా ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. అండ్ దీంట్లో కూడా నేను ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ అస్సలు వాడలేదు. చక్కగా 50% వరకు ఉడికించుకుని పీచు తీసేసి ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకుని, తుంచుకుని అయితే పెట్టుకున్నాను చేతితోనే. ఇప్పుడైతే రెసిపీ కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను నాన్ స్టిక్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే నేను ఈరోజు ఈ గోరు చిక్కుడుకాయ ఫ్రైని సైడ్ డిష్గా వాడుతున్నాను కాబట్టి మనకి కొద్దిగా పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది తినటానికి. సో ఐరన్ ప్యాన్లో రెగ్యులర్గా నేను కుక్ చేస్తూ ఉంటాను. దానిలో కుక్ చేసామనుకోండి కొద్దిగా సాఫ్ట్గా అవుతుందేమో, ముద్దలాగా అవుతుందేమోనని ఈ విధంగా నాన్ స్టిక్ అయితే తీసుకున్నాను. సో చాలా సింపుల్గా అయితే రెసిపీ చేశాను, కానీ టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. జస్ట్ సింపుల్గా పోపు అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఆయిల్లో పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపును వేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఒలిచి పెట్టుకున్నటువంటి ఈ గోరు చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని అయితే ఈ ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ గోరు చిక్కుడుకాయలు 50% ఉడికిపోయాయి కాబట్టి ఆ మిగిలిన 50% కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఎక్కువ టైం ఏమీ తీసుకోదు మనకి చిక్కుడుకాయలు అనేవి సాఫ్ట్గా అవటానికి. సో మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టకండి, ఎందుకంటే డార్క్ కలర్లోకి చేంజ్ అయిపోతాయి అన్నమాట ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకుంటే. సో అందుకోసము అని లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ గోరు చిక్కుడుకాయ ముక్కలను అయితే 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. 5 మినిట్స్ తర్వాత చూడండి మనకి చిక్కుడుకాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతాయి. మీరు ఇక్కడ గమనించారా, నేను దీంట్లో ఆనియన్ అనేది అస్సలే వేయలేదన్నమాట. ఇక్కడ గోరుచిక్కుడుకాయ ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్, కారం అయితే వేసుకోవాలి.
సో ఇప్పుడైతే ఈ చిక్కుడుకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా అయితే ఈ మనం వేసినటువంటి సాల్ట్, కారము అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అంటే మనం కారం వేసాం కదా, ఆ కారము అనేది మాడిపోతుందనమాట ఫ్లేమ్ అనేది ఎక్కువగా పెట్టుకున్నట్లయితే. సో అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని 3 to 4 minutes పాటు ఫ్రై చేసుకుంటే మనకి కారము అనేది పచ్చివాసన పోయి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, 3 మినిట్స్ తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే దీంట్లో ఒక స్పూన్ పచ్చి కొబ్బరి తురుమునైతే వేసుకుంటున్నాను. సో మనం కొబ్బరి తురుము వేయటం వల్ల 2 బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒకటి ఏంటంటే మనం చేసుకునేటటువంటి ఫ్రై రెసిపీ అనేది ముద్దగా లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే మనకి రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేయటం వల్ల. ఈ విధంగా కొబ్బరిని బాగా మిక్స్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే 2 to 3 minutes పాటు మనం ఫ్రై చేసుకుంటే కొబ్బరి కూడా ఈ చిక్కుడుకాయ ముక్కలతో పాటుగా ఫ్రై అయ్యి దాని పచ్చిదనం అనేది పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ కొత్తిమీర కూడా నేనైతే చేతితోనే ఇలా తుంపుకొని అయితే వేసుకుంటున్నాను. సో డైలీ కూడా ఫైన్గా చాప్ చేసి అయితే వేస్తూ ఉంటాను కొత్తిమీర, బట్ ఈరోజు అయితే ఈ విధంగా చేతితోనే తుంపేసి వేసేసానండి. ఇలా వేసిన తర్వాత దీనిని ఒకసారి అయితే మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో 1 or 2 minutes పాటు ఫ్రై చేసుకున్నామంటే కొత్తిమీర కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. మనకి ఇప్పుడు కాడలుగా కనిపిస్తుంది కదా కొత్తిమీర అనేది, ఫ్రై అయినప్పుడు అది మొత్తము కూడా చక్కగా కర్రీలో అయితే కలిసిపోతుంది అనమాట. 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి కొత్తిమీర అనేది చక్కగా ఫ్రై అయిపోయి ఆ ఫ్లేవర్ మొత్తము కూడా ఈ చిక్కుడుకాయ ముక్కలకి బాగా పట్టి పర్ఫెక్ట్గా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనకి చిక్కుడుకాయలు అనేవి ఎక్కడా కూడా ముద్దగా లేకుండా ఒకదానికొకటి సపరేట్గా పొడి పొడిలాడుతూ అయితే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇంతే అండి, మనకైతే గోరు చిక్కుడుకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ రెసిపీ ఇదే నేను ఫస్ట్ టైం చేసింది. ఫ్రై టైపు, అంటే ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేశానన్నమాట. ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఫైనల్గా నేను చేసినటువంటి 2 రెసిపీస్ని కూడా డిష్ అవుట్ చేసుకున్నాను. సో చూసారు కదా, చక్కగా వేడి వేడిగా అయితే ఆ రెసిపీస్ అనేవి రెడీ అయిపోయాయి. చెప్పాను కదండి, గోరు చిక్కుడుకాయ ఫ్రై అయితే ఫస్ట్ టైం చేశాను. ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ సైడ్ డిష్గా అయితే ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్ అని చెప్పుకోవాలి. సూపర్ టేస్టీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుందనమాట. అండ్ మెంతికూర పప్పు ఇంకా చెప్పనవసరం లేదు, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఈరోజు 2 రెసిపీస్ కూడా.
అండ్ ఈ విధంగా ఉల్లి అండ్ వెల్లుల్లి వాడకుండా అండ్ కత్తితో కోయకుండా వండేటటువంటి రెసిపీస్ మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్స్లో అయితే షేర్ చేయండి. ఎప్పుడైనా ఇలాంటప్పుడు నాకు హెల్ప్ అవుతాయి. సో నాకైతే ఏమి గుర్తురావండి, ఒకటి పప్పు లేదు అంటే ఆలు బాయిల్ చేసి కుక్ చేసుకోవడం అనమాట. సో ఈ రెండు మించి ఏమి ఉండవన్నమాట నాకు ఆలోచనలో. సో అందుకని మీకు ఏమైనా రెసిపీస్ తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. ఈరోజు నేను ప్రిపేర్ చేసినటువంటి మెంతికూర పప్పు అండ్ గోరుచిక్కుడుకాయ ఫ్రై రెసిపీస్ని మీతో కూడా షేర్ చేసుకున్నాను కదా, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు రెసిపీస్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. సో ఇదేనండి ఈరోజు నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ రెసిపీస్ అనేవి మీ అందరికీ నచ్చాయి అని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.